Hi friends, welcome to my channel. నిజం దాచిపెట్టినందుకు ఆనందికి క్షమాపణ చెప్పిన శశికాంత్ అలేఖ్య నిజ స్వరూపం తెలుసుకుని ఊహించని షాక్ ఇచ్చిన ఆదిత్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అలేఖ్య అయితే ఎలాగైనా ఆదిత్యాన్ని తన సొంతం చేసుకోవాలని ఇక జీవనతో కలిసి ప్రయత్నాలైతే మొదలు పెడుతుంది. ఇక జీవన కూడా కుట్టిని ఇంట్లోంచి శాశ్వతంగా పంపించేయాలని జీవన అయితే ప్లాన్ చేస్తుంది. చైతన్యకైతే జీవన మీద అనుమానం వస్తుంది. ఇదేదో చేస్తుంది, ఖచ్చితంగా మళ్ళీ ఎవరికో ఏదో హాని చెయ్యబోతుంది, నిజ నిజాలేంటో తెలుసుకుని తీరవలసిందే అంటూ చైతన్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతలో బాధపడుతూ శ్రీను అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళంగానే ఇంతలో ఇక పద్మమ్మ అయితే అడుగుతూ ఉంటుంది, ఏమైందిరా శ్రీను, ఏం జరిగింది, అలా ఉన్నావేంటి అంటూ అడుగుతూ ఉండంగా, ఏం చెప్పమంటావత్తా, అమ్మాడి జీవితం నాశనం అయిపోతుందేమని నాకు చాలా భయంగా ఉంది, అమ్మాడి కాపురం ఏమైపోతుందో అని నాకు చాలా బాధగుందత్తా అంటూ అనంగానే, ఏమైందిరా, ఎందుకు అంతగా బాధపడుతున్నావు, అమ్మాడి జీవితం ఏమైపోతుందో అని ఇంతగా బాధపడుతున్నావంటే ఏదో జరగరానిదేదో జరిగిందని అనిపిస్తుంది, ఏమైందిరా చెప్పరా అంటూ అడుగుతూ ఉంటుంది పద్మమ్మ అయితే. ఏం చెప్పమంటావత్తా, చిలకమ్మని అక్కడి నుంచి తీసుకువద్దామని వెళ్ళానా, నేను వెళ్ళేసరికి చిలకమ్మ ఆదిత్య బాబుని గట్టిగా పట్టుకుని ఉంది. ఎవరు వదలమని చెప్పినా వదలలేదు. అది చూసి నేను చిలకమ్మని ఇంటికి తీసుకువచ్చేయాలని ప్రయత్నిస్తే, నేను రాను, నేను ఇక్కడే ఉంటాను, నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వచ్చే ప్రసక్తే లేదు, నువ్వే వెళ్ళిపో అంటూ ఏడుస్తున్నట్టు నటిస్తూ మారం చేసింది. ఇక తను అంతగా ఇబ్బంది పడుతున్నా నేను బలవంతంగా తీసుకువస్తూ ఉంటే ఆదిత్య బాబు ఆపేశారు. తనని ఎక్కడికి తీసుకువెళ్తావు, తను ఏడుస్తుంది కదా, నీకు కనపడడం లేదా, తను మనిషి అనుకున్నావా పశువు అనుకున్నావా, అలా తీసుకువెళ్ళిపోతున్నావు అంటూ ఆదిత్య బాబు కూడా నా మీద కోప్పడ్డారు. అయినా సరే వదలకుండా మొండిగా తీసుకురాబోతూ ఉండంగా అమ్మాడి ఆపేసింది. నువ్విక్కడి నుంచి పోరా, నీకు ఇక్కడికి సంబంధం ఏంటి అంటూ అమ్మాడి అందత్త. అమ్మాడి అన్న మాటకి నాకు చాలా బాధ కలుగుతుందత్త అంటూ శ్రీను అనంగానే, నువ్వు చెప్పేది చూస్తూ ఉంటే సమస్య చాలా దూరం వెళ్ళిపోయినట్టుందిరా. అనవసరంగా దివ్యను అక్కడికి పంపించి తప్పు చేశామేమో అనిపిస్తుంది. మొన్న ఇందమ్మ మాటల ద్వారా కూడా నాకు అర్థమైంది ఏంటి అంటే దివ్య అక్కడే ఉండిపోవాలనుకుంటుందని, ఆనందిని ఇక్కడికి పంపించెయ్యాలి అనుకుంటుందని ఇందమ్మ మాట్లాడింది. అంటే మన కుట్టి జీవితానికి ఏదైనా అపాయం రాబోతుందా? మూడు గల్ల శివయ్య, ఎందుకు నా బిడ్డ జీవితంతో ఆడుకుంటున్నావు? అది పుట్టినప్పటి నుంచి కష్టాలు పడుతూనే ఉంది కదయ్యా, ఇంకా దాన్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? నిన్ను ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటుందే, అలాంటి నా బిడ్డ జీవితానికి ఇన్ని కష్టాలా? నువ్వు దేవుడివే కదా, ఎందుకు ఇలా మంచి వాళ్ళకే కష్టాలు పెడుతూ ఉంటావు? నీకంటూ నీ కళ్ళకి చెడ్డ వాళ్ళు కనిపించరా? ఎందుకు వాళ్ళకి ఎప్పుడూ ఎలాంటి శిక్ష వేయవు? ఎలాంటి తప్పులు చేసినా, ఎవరి జీవితాలు నాశనం చేయాలని చూసినా వాళ్ళనే ఎందుకు క్షమించి వదిలేస్తావు? మంచి వాళ్ళకే ఎందుకు శిక్ష వేస్తావు? ఎందుకయ్యా ఇలా జీవితాలతో ఆడుకుంటావు? నీ భక్తురాలని కాపాడే బాధ్యత నీకు లేదా? దాని జీవితానికి ఒక మార్గం చూపించు. నువ్వంటూ ఉంటే దాని కాపురం నాశనం అవ్వకుండా చూడు అంటూ పద్మమ్మ అయితే ఇక శివయ్యకి మొరపెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఎందుకత్త బాధపడతావు? నిజంగా ఆ మూడు కళ్ళ శివుడే మన అమ్మాడిని కాపాడాలి అనుకుంటే ఎందుకు ఇన్ని కష్టాలు పెడతాడు? చిన్నప్పటి నుంచి ఎంతో భక్తిగా కొలుస్తుంది కదా, అందుకని ఆ శివయ్య అలా బాధ పెడుతున్నాడు. ఎప్పుడూ తనని భక్తిగా పూజించే వాళ్ళ జీవితాలతోనే ఆ శివయ్య ఆడుకుంటాడు. ఆ శివయ్య ఎప్పుడూ ఇంతే, అందుకనే నాకు నమ్మకమైపోతుంది అంటూ ఇక శ్రీను అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో మరొక వైపు ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండంగా ఇంతలో అలేఖ్య అయితే వస్తుంది. అక్క, నువ్వు ఉదయం జరిగిన దానికి ఏదైనా బాధపడుతున్నావా? నా కారణంగా నువ్వు బాధపడితే చెప్పక్క, నేను పెద్దమ్మ పెద్దనాయన దగ్గరికే వెళ్ళిపోతాను, నువ్వు బాధపడకక్క అంటూ అనంగానే, అరే లేదు దివ్య, నీ కారణంగా ఎందుకు బాధపడతాను? నీకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని బాధపడతాను తప్ప నీ కోసం నేనేమీ బాధపడను దివ్య అంటూ అనంగానే, నాకు తెలిసే నా కోసం బాధపడవని, నా ఆదిత్యాన్ని సొంతం చేసుకుని ఈ ఆస్తి మొత్తం నీ సొంతం చేసుకోవాలి అని ప్లాన్ చేసినప్పుడు నా కోసం ఎందుకు బాధపడతావు? నేనెందుకు నీకు గుర్తుకు వస్తాను? అంత స్వార్థంతోనే కదా నువ్వు చేస్తున్నావు, అలాంటప్పుడు ఇక నన్నెలా గుర్తు పెట్టుకుంటావు అంటూ ఇక అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆనంది అయితే చెప్తూ ఉంటుంది, సాయంత్రం ఇంట్లో కార్యక్రమం ఉంది కదా, నువ్వు ఎలాంటి అల్లరి చెయ్యకుండా బుద్ధిగా ఉండాలి సరేనా? ఈ అక్కకి మాటిచ్చినట్టే నువ్వు బుద్ధిగా ఉంటావు కదా అంటూ అడుగుతూ ఉండంగా, సరే అక్క బుద్ధిగానే ఉంటాను, ఎలాంటి అల్లరి చెయ్యను అంటూ దివ్య అయితే ఇక చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో జీవన్ అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి మీ అక్క నీకు ఏదో చెప్తున్నట్టుంది, ఏం మాట్లాడేస్తున్నావేంటి అంటూ అడుగుతూ ఉండంగా, ఏముంది సాయంత్రం కార్యక్రమం ఉంది, అల్లరి చెయ్యకు అంటూ నాకు బుద్ధులు చెప్తుంది, కానీ ఆనాక కార్యక్రమం జరగదని తనకి తెలియదు కదా పాపం అంటూ అలేఖ్యనంగానే, ఏమో అలేఖ్య అసలు ఈ మొదటి రాత్రి ఎలా ఆపాలో అర్థం కావడం లేదు అంటూ జీవనైతే చెప్తూ ఉండంగా, అదేంటి ఉన్నట్టుండి ప్లేట్ మార్చేస్తున్నావు, ఎలాగైనా ఆపేస్తాను, నీకు నేనున్నాను, ఆదిత్యాన్ని నీ సొంతం చేస్తాను అని ప్రగల్భాలు పలికావు కదా, ఇప్పుడేంటి ఎలా ఆపాలో తెలియడం లేదు అన్నట్టు ప్లేటు మార్చేస్తున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య. చెప్పాను, చెప్పింది ప్రతిదీ చేయడం అంత సులువు కాదు కదా, ఎలా ఆపాలా అని ఆలోచిస్తున్నాను, కానీ ఖచ్చితంగా వాళ్ళ మొదటి రాత్రి అయితే మాత్రం ఆపేస్తాను అంటూ ఇక అనుకుంటూ ఎంతగానో మురిసిపోతూ చెప్తూ ఉంటుంది జీవనైతే. ఇంతలో బిందుమతి అయితే ఫోన్ చేస్తుంది. ఏంటి ఎక్కడి వరకు వచ్చాయి, మీరు అనుకున్నది మొదలు పెట్టారా, అక్కడ మొదటి రాత్రి ఏర్పాట్లు ఆపడానికి ఏదైనా ప్రయత్నాలు చేశారా అంటూ అడుగుతూ ఉండంగా, ఏముంది నేను ప్రయత్నాలు చేశాను, కానీ ఇంకా ఎలా ఆపాలో అర్థం కావడం లేదు పెద్దమ్మ, ఏదైనా సలహా ఇవ్వచ్చు కదా అంటూ అనంగానే, నువ్వు అసలు లాయర్ ఎలా అయ్యేవే, లాయర్ చదువు చదువుండి మళ్ళీ నన్నే సలహాలు అడుగుతున్నావా, అసలు ఎలా ఆపాలో ఏ ప్రయత్నం చెయ్యకుండా ఎలా తెలుస్తుంది, ముందు ఏదోటి ప్రయత్నం చెయ్యి, బుర్ర పెట్టు, నీకోసమే కదా నేను ఇన్ని పాట్లు పడేది, ఆస్తి మొత్తం నీ సొంతమవుతే నువ్వు మహారాణిలా ఉంటావనే కదా ఇన్ని ప్రయత్నాలు చేసేది, మరి అసలు కొంచెమైనా బుర్ర పెట్టకుండా ఎలా ఆపాలి ఎలా ఆపాలి అంటూ అలా అనుకుంటూ కూర్చుంటే ఆగిపోతుందా ఏంటి, ఏదోటి ప్రయత్నం చెయ్యి, ఏదోటి అమంగళం జరిగేలా చూడు, అప్పుడు ఈ రోజు మంచిది కాదని ఇదంతా జరుగుతూ ఉంది అంటే ఖచ్చితంగా ఏదో అపశకునం ఎదురవ్వబోతుందని వాళ్ళలో నమ్మకం కలిగించు, అప్పుడు ఖచ్చితంగా ఈరోజు ఆపేస్తారు అంటూ ఇక ఇందుమతి అయితే చెప్పంగానే ఆ మాటకి ఇక జీవనైతే ఆలోచనలో పడుతుంది. నిజమే కదా, అలా చేస్తేనే ఈరోజు నేను మొదటి రాత్రి ఆపగలను, లేకపోతే ఆనంది ఆదిత్య ఒకటైపోతే ఇంటికి వారసుల్నిస్తే నేనేమైపోవాలి? కుట్టి ఎప్పటికి ఇంటి కోడలుగా ఉండడానికి వీల్లేదు, ఇంటికి వారసుల్నివ్వడానికి వీల్లేదు, దాని జీవితం సంతోషంగా ఉండడానికి వీల్లేదు అంటూ ఇక తన మనసులో అనుకుంటూ జీవనైతే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరొక వైపు పద్మావతి సింహాద్రి అయితే వస్తారు. ఇక వాళ్ళు రాగానే ఆనంది అయితే ఎంతో సంతోషపడిపోతూ పద్మావతిని అయితే పలకరిస్తూ ఉంటుంది. కానీ పద్మావతి అయితే కొంచెం కోపంగా ఉండడం గమనించిన ఆనందికైతే ఏమీ అర్థం కాదు. అసలు ఇదేంటి, అమ్మ ఎప్పుడు ఆనందంగా పలకరిస్తుంది కదా, ఈ రోజేంటి ఇలా ఉంది అంటూ అనుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇంతలో ఇక సునంద శశికాంత్ని చూడగానే పద్మావతి సింహాద్రి అయితే నమస్కారం చేస్తారు. రండి రండి, మీకోసమే చూస్తున్నాను, ఈరోజు సాయంత్రమే ఏర్పాట్లు కదా, మీరింకా రాలేదేంటని ఎదురు చూస్తున్నాము అంటూ అనంగానే, అదే వచ్చే దారిలో కొంచెం లేట్ అయింది, తొందరగానే బయలుదేరాము, అనుకోకుండా లేట్ అయింది, ఏమనుకోకండి అంటూ ఇక పద్మావతి సింహాద్రి చెప్పంగానే, అయ్యో దాందేముంది, ఇప్పటికైనా వచ్చారు కదా, మనం ఏర్పాట్లన్నీ చకచకా చెయ్యాలి, ఎవరికీ చెప్పలేదు, ఇక మనమే అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి అంటూ అనంగానే, ఎంతసేపు మేమిద్దరం చేసేస్తాంలేండి అంటూ ఇక పద్మావతి సింహాద్రి అయితే లోపలికి వెళ్తారు. ఇక మంచం డెకరేషన్ అన్నీ కూడా వాళ్ళే దగ్గరుండే చేస్తారు. ఇంతలో ఇక ఆనంది అయితే పద్మావతి దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా, నేను పలకరిస్తున్నా పలకకుండా మొహం అలా కోపంగా పెట్టుకున్నావు, ఏమైంది, నా మీద ఏదైనా కోపం వచ్చిందా అంటూ అడుగుతూ ఉండంగా, నువ్వు చేసిన పనికి కోపం రాక ఇంకేంటి బిడ్డా, నువ్వు చేసింది నాకేమీ నచ్చలేదు, నువ్వింత స్వార్థంగా ఆలోచిస్తావని అనుకోలేదు అంటూ పద్మావతి అనంగానే ఆ మాటకి ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటుంది ఆనంది అయితే. నేను స్వార్థంగా ఆలోచించానా, ఏం మాట్లాడుతున్నావమ్మా, అసలు ఏమంటున్నావో కూడా అర్థం కావడం లేదు అంటూ అనంగానే, ఏమంటున్నానో నీకు అర్థం కావడం లేదా, శ్రీను నీ మంచి కోసమని దివ్యాన్ని తీసుకురావడానికి వస్తే వాణ్ణి అవమానించి పంపించేస్తావా, నువ్వెవడోరా అడగడానికి బయటికి పో అంటావా, వాడు మనసు ఎంత బాధపడుతుందో, వాడు ఎంతగా కుమిలిపోతున్నాడో నీకు అసలు ఎరికేనా, అసలు ఎందుకు అంత మాట అనగలిగావు, వాడు ఎప్పుడూ నీ మంచి కోసమే కోరుకుంటాడు కదా, నువ్వు బావుండడం కోసం ఎంతకైనా తెగిస్తాడు, అవసరమైతే నీ కోసం ప్రాణాలివ్వడానికి కూడా వెనుకాడడు, అలాంటి వాణ్ణి బాధపెట్టి పంపించేస్తావా, నీ పద్ధతి నాకు నచ్చలేదు బిడ్డా, ఈ విషయంలో మాత్రం నిన్ను క్షమించలేను, ఈ విషయంలో ముమ్మాటికి తప్పు నీదే అంటూ చెప్తూ ఉంటుంది.
ఇక పద్మావతి అయితే ఆ మాటకి ఆనంది అయితే, నేను గనక అప్పుడు అడ్డుకుని ఆపి శ్రీనుని వెళ్ళిపోమనకపోతే ఆయన గనక చేయి చేసుకుంటే శ్రీను ఇంకా బాధపడి ఉండేవాడు. ఆయన అప్పటికే కోపంతో అరుస్తున్నారు, దివ్యని వదిలిపెట్టు, తను మనిషే కదా, పశువులా లాక్కు వెళ్ళిపోతున్నావు అని. కానీ శ్రీను ఎంత చెప్పినా వినిపించుకోలేదు. ఆ సమయంలో ఆయన కోపం చూసి నేను గనక కంట్రోల్ చేసుండకపోతే శ్రీను ఇంకా బాధపడేవాడమ్మా, అందుకని నేను మధ్యలోకి వచ్చి శ్రీనుని అలా అనవలసి వచ్చింది. శ్రీనుని అలా బాధ పెట్టినందుకు నా మనసు ఎంత బాధపడిందో నీకు తెలుసా? నేను ఎంతగా కుమిలిపోయానో, శ్రీను వెళ్ళిన దగ్గర నుంచి ఎంతగా బాధపడ్డానో మీ ఎవ్వరికీ అర్థం కాదు. శ్రీను ఎప్పుడూ నా మంచి కోసమే ఆలోచిస్తాడు, నేను బావుండాలనే కోరుకుంటాడు. అలాంటి తనని ఎందుకు నిందిస్తానమ్మా? అనుకోకుండా అనుకోని పరిస్థితుల వల్ల ఇలా చేయవలసి వచ్చింది తప్ప వేరే కారణమేమీ లేదమ్మా. ఈ విషయంలో నన్ను అర్థం చేసుకో అంటూ ఆనంది అనంగానే, సరే బిడ్డ, నేనేమి అపార్థం చేసుకోవడం లేదు, శ్రీను బాధపడేసరికి ఏదో కోపంగా అన్నానంతే అంటూ పద్మావతి అయితే చెప్పంగానే, సరే అమ్మా, శ్రీనుకి తర్వాత నేను క్షమాపణ చెప్తానులే అంటూ ఆనంది అయితే అంటూ ఉంటుంది. సరే, ఇక్కడే ముచ్చట్లో పెట్టుకుంటే ఎలా, నీకు రెడీ అవ్వడానికి టైం సరిపోదు, పద రెడీ చేస్తానంటూ ఇక పద్మమ్మ అయితే దగ్గరుండి ఆనందిని రెడీ చేసి ఇక గదిలోకైతే పంపిస్తుంది. ఇంతలో ఆనంది లోపలికి వెళ్ళంగానే ఆదిత్య అయితే, ఇక నువ్వంటే నాకు చాలా ప్రేమ ఆనంది అనంగానే ఆ మాటకిక ఒక్కసారిగా సంతోషపడిపోతుంది. ఈరోజు నీకు చాలా విషయాలు చెప్పాలి. దివ్య ఎవరో కాదు, ఒకప్పుడు నేను ప్రేమించిన అమ్మాయి, తను నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్నామంటూ జరిగింది మొత్తం అయితే ఆదిత్య ఆనంది ముందు బయట పెట్టేసరికి ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఆనంది, అసలు అలేఖ్య జీవితం ఒక దారికి వచ్చే వరకు మనిద్దరం ఈ ఫస్ట్ నైట్ వాయిదా వేసుకుందాము, నేను తనని ఎదురుగా పెట్టుకుని నీతో కాపురం చెయ్యలేను అంటూ ఇక ఆదిత్య చెప్పేసరికి ఆ మాటకి ఇక బాధపడుతూ ఆనంది అయితే బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే ఇక ఆదిత్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఇది చూసిన సునంద శశికాంత్ అయితే అడుగుతూ ఉంటారు, ఏమైందమ్మా ఆనంది, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండంగా, ఇన్ని రోజులు దివ్య బాధపడుతూ ఉంటే తనని మీరు బలవంతంగా ఎందుకు పంపించేయమన్నారో ఇప్పుడు అర్థమైంది. ఆయన ప్రేమించిన అమ్మాయి దివ్య అంట కదా, మీరు కూడా ఎందుకు మామయ్య ఈ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టారు, ఎందుకు అందరూ కలిసి నన్ను మోసం చేశారు అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఇక ఆనంది అడిగేసరికి సమాధానమేమీ చెప్పలేక శశికాంత్ అయితే ఆనందికి క్షమాపణ చెప్తాడు. నన్ను క్షమించమ్మా, ఆ రోజే ఆదిత్య నీకు మొత్తం నిజాన్ని చెప్పేస్తాను అన్నాడు. నేనే బలవంతంగా నా మీద ఒట్టు వేయించుకుని ఆపాను. కానీ ఇప్పుడు వాడి మనసులో నువ్వే ఉన్నావమ్మా. అలేఖ్య జీవితం ఇలా అయిపోయిందన్న బాధ తప్ప వాడి మనసులో ప్రేమ లేదు అంటూ అనంగానే ఆ విషయం మనం ఎలా చెప్పగలం మావయ్య, ఆయన ఇంకా దివ్యనే ప్రేమిస్తున్నారని నాకు అనిపిస్తుంది. నేనంటూ ఇష్టం లేదని బలవంతం మీద పెళ్లి చేసుకోవడం వల్ల మీ మాట కాదనలేక నన్ను భార్యగా ఇక్కడ ఉండమంటున్నారని నా మనసుకి అనిపిస్తుంది మావయ్య, నేను మోసపోయాను అంటూ ఆనంది అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఈ మాటలు విని జీవన అలేఖ్య అయితే ఎంతగానో సంతోషపడిపోతూ, చెప్పానా ఆదిత్య తనని భార్యగా ఒప్పుకోడని అంటూ ఇక జీవన అనేసరికి, అవును జీవన, ఆదిత్య ఆనందిని భార్యగా ఒప్పుకోలేదు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక వాళ్ళిద్దరూ దూరం అయిపోయినట్టే, ఆదిత్య నా సొంతమైనట్టే, నేను గతం గుర్తులేనట్టు నటిస్తూ ఆదిత్య సెంటిమెంట్ మీద దెబ్బ కొడుతున్నాను కదా, ఇక ఇలాగే నటిస్తూ ఆనందిని ఇంట్లోంచి శాశ్వతంగా వెళ్ళిపోయేలా చేస్తాను. ఒకవేళ ఆనంది గనక ఇల్లు వదిలి వెళ్ళకపోయినా ఆదిత్య జీవితంలోంచి వెళ్ళనని మొండికి వేసినా నేను మాత్రం వదిలిపెట్టేదే లేదు. అవసరమైతే ఆనంది ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడను, నా జీవితానికి అడ్డు వస్తే దాన్ని చంపడానికి కూడా వెనకాడను అంటూ ఇక అలేఖ్య అయితే మాట్లాడుతూ ఉంటుంది జీవనతో. ఇంతలో అప్పుడే బయటికి వచ్చిన ఆదిత్య అయితే ఈ మాటలన్నీ వినేస్తాడు. అలేఖ్య ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తుందా అంటూ అలేఖ్య అంటూ కోపంగా అరిచేసరికి జీవన అలేఖ్య ఇద్దరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఛీ, నువ్వింత నీచంగా ఆలోచిస్తున్నావా? నీ జీవితం బాగుపడడం కోసం నేను ఆనందిని దూరం పెట్టాను. నీకంటూ నీ జీవితానికంటూ ఒక దారి ఏర్పడిన తర్వాత నిన్ను ఒక మనిషికి అప్పగించిన తర్వాత నీకంటూ ఒక జీవితం ఏర్పడి నువ్వు కూడా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్న తర్వాత నేను ఆనందిని భార్యగా దగ్గరికి తీసుకోవాలి అనుకున్నాను. కానీ నువ్వు ఇంత నీచంగా ప్రవర్తిస్తావని అనుకోలేదు అంటూ అనంగానే, అది కాదు ఆదిత్య, నీకు ఆనంది అంటే ఇష్టం లేదు కదా, నువ్వు ఆనందితో కలిసి కాపురం చెయ్యాలి అనుకోవడం లేదు కదా, అందుకనే ఆనంది ఇంట్లోంచి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను అంటూ అనంగానే, ఏంటి అలా మాట్లాడుతున్నావు? ఆనంది ఇష్టం లేదని నేను నీతో చెప్పానా? ఆనంది నా లైఫ్లో ఉండకూడదని నేను కోరుకుంటున్నానని నువ్వెన్నా కలగన్నావా? ఆనందియే ఇప్పుడు నా జీవితం.
తనే నా ప్రపంచం. మా కారణంగా, మా మమ్మీ కారణంగా నీ జీవితం ఇలా అయిపోయిందన్న ఒకే ఒక్క కారణంతో నేను మొదటి రాత్రి వాయిదా వేసుకోవాలని ఆనందితో మాట్లాడాను తప్ప నా మనసులో నీ మీద ప్రేముండి ఆనంది అంటే ఇష్టం లేకపోవడం వల్ల ఇలా మాట్లాడలేదు. ఇప్పుడు నిజం చెప్తున్నాను విను, ఆనందియే నా ప్రాణం, తనతోనే నా జీవితం. నిండు నూరేళ్ళు ఇక ఆనందితోనే కలిసుంటాను. నీకు వేరొక సంబంధం చూసి పెళ్లి చేస్తాను. అది ఎందుకో తెలుసా? మా కారణంగా నీ జీవితం ఇలా అయిపోయిందన్న ఒకే ఒక్క కారణంతో. కానీ ఇప్పుడు నీకు గతం గుర్తొచ్చింది. గతం గుర్తొచ్చి కూడా నువ్వు ఇంతగా నటిస్తున్నావు అంటే ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నావో అర్థమవుతుంది. నువ్వు ఎవరో తెలియకపోయినా నిన్ను ఎంతో ప్రేమగా చేరదీసి నిన్ను ఒక సొంత చెల్లెల్లా చూసుకున్న ఆనంది ఎక్కడా? నిన్ను కాపాడి నీకు నిలువు నీడనిచ్చి నిన్ను ఎంతో ప్రేమగా చూసుకున్న ఆనందిని చంపాలి అనుకుంటున్నా నువ్వెక్కడా? తన వ్యక్తిత్వం ముందు నువ్వు సరిపోవు. నువ్వు ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపో అంటూ ఆదిత్య అయితే అలేఖ్యకు షాక్ ఇస్తాడు. ఇక ఆదిత్య ఇచ్చిన షాక్తో జీవన కూడా షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.